Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
పొగాకు రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం వెంటనే వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ ప్రకాశం జిల్లా అధ్యక్షులు జయంతిబాబు డిమాండ్ చేశారు. పొగాకు రైతులను ఆదుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో బైపాస్ రోడ్లోని టొబాకో ఆర్ఎం కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ఏడాది పంట దిగుబడి ఉన్నప్పటికీ వ్యాపారులు సిండికేట్ ఏర్పడి ధరలు రానియకుండా చేస్తున్నారని, దానివల్ల పొగాకు రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. గత సంవత్సరం ఉన్న ధరల కంటే ఈ సంవత్సరం విపరీతంగా తరుగుదల జరిగిందని, దీనివల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుందన్నారు. రైతులు ఆత్మహత్య చేసుకోకముందే ప్రభుత్వం స్పందించి ఎస్టీఎస్ ద్వారా పొగాకు సమైక్య ద్వారా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలన్నారు. ధర్నా అనంతరం ఆర్ఎంకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ జిల్లా కార్యదర్శి పమిడి వెంకట్రావు, సోలారెడ్డిపాలెం సర్పంచ్ కోటేశ్వరరావు, రైతు సంఘ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఎప్పుడూ లేని విధంగా బోర్డు చైర్మన్తో సహా బోర్డు అధికారులు, రాజకీయ నాయకులు కూడా ప్లాట్ఫాముల్ని సందర్శించడం చాలా ఎక్కువగా జరిగింది.
చాలా ఎక్కువగా జరిగి ఇది మీకు ఎందుకు ఆదుకుంటాం, వస్తాయి, కొనుగోలు జరిపిస్తాము, వ్యాపారులతో మాట్లాడుతున్నాం. ఇదివరకు ఎప్పుడు ఇట్లాంటి ఒరవడి లేదు. దీని మూలంగా కూడా రైతులు నిజమే మన వాళ్ళు వచ్చారు, చేస్తున్నారు, కొంత ఉపయోగపడుతుందని కూడా ఆశపడ్డారు. కానీ వాళ్ళ పరిశ్రమ దీన్ని ఆ విధంగా చూసి కాపాడాల్సిన అవసరము, రైతులు నిలబెట్టాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ విధంగా పరిశీలించమని చెప్పి మనం అడుగుతున్నాం. ఆ విధంగా చెయ్యాలి. వెంటనే మనం కోరుకున్న విధంగా వెయ్యి కోట్లు కేటాయించి రైతులకి ఈ లో గ్రేడ్ పొగాకుని ఇరవై వేలు తక్కువ తగ్గకుండా ప్రభుత్వ రంగ సంస్థ
పమిడి వెంకట్రావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ప్రకాశం జిల్లాలో వర్జీనియా పొగాకు రైతుల పరిస్థితి క్రమక్రమంగా ఇబ్బందుల్లో కూరుకుపోతూ ఉంది. రోజు నలభై ఐదు పర్సెంట్కి తగ్గకుండా ఇవాళ నిన్న ఇవాళ కూడా ఎక్కువ చెక్కులు రిటర్న్ పోతా ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా లో గ్రేడు, ఇప్పటిదాకా రైతులు లో గ్రేడు కొంటారులే అని ఆశించారు. అంటే తర్వాత వాళ్ళకి ఆర్డర్లు వస్తాయి, కొనుగోలు జరుపుతామని చెప్పి చెప్తా ఉంటే ఆశించారు. ఇప్పుడు అసలు కొనుగోలు జరపట్లేదు, అంతా రిటర్న్ పోతా ఉన్నాయి. ఈ విధంగా కొనసాగితే రైతులు బాగా ఇప్పటికే నష్టాలు వస్తాయని అనుకుంటున్నారు. లో గ్రేడ్ కూడా కొనుగోలు జరపకపోతే ఏడెనిమిది లక్షలు బ్యార్నికి నష్టాలు వస్తాయని చెప్పి అనుకుంటున్నారు. అట్లా కొనుగోళ్లు అట్లా కనుక జరిగితే రైతుల ఆత్మహత్యలు కూడా కొనసాగుతాయి. పొగాకు రైతులది గత పదిహేనులో రైతులు పొగాకు రైతులు ఎప్పుడు లేని విధంగా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ కూడా అట్లాంటి పరిస్థితులు ముందుకు వస్తున్నాయి. వీటిని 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 కవర్ చేయటం కోసం ప్రభుత్వం దీన్ని నివారించడం కోసం వెంటనే ప్రభుత్వ రంగ సంస్థల చేత ఒక వెయ్యి కోట్లు కేటాయించేసి ప్రభుత్వ రంగ సంస్థల చేత లో గ్రేడ్ ఇరవై వేలకు తగ్గకుండా కొనుగోలు జరిపితే పొగాకు రైతులు ఆదుకోబడతారు. ఆ విధంగా చేయాలని చెప్పి చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇవాళ ఆర్ఎం గారికి అర్జీ ఇచ్చి మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా ప్రభుత్వం పట్టించుకోకపోతే భవిష్యత్తులో కూడా పోరాటాన్ని ఏ విధంగా చేయాలనో.
ఈ సంవత్సరం చాలా తీవ్రంగా ఉంది. ఎందువల్లంటే రైతు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పొగాకు ఉత్పత్తి ఖర్చులు పెరిగినాయి. దానికి అనుగుణంగా ఈరోజు గిట్టుబాటు రేట్లు అనేవి లేవు. అవి ఫస్ట్లో నంబరు ఇరవై ఎనిమిది వేలకి కొనుగోలుకు మొదలుపెట్టి మధ్యలో ఇరవై వేలు దాకా తీసుకొచ్చారు నంబర్ పరిస్థితి. కానీ లో గ్రేడ్లు ఫస్ట్ నుంచి కొనుగోలు చేయలేదు. అది మధ్య నుంచి గత మే జూను జూన్ నుంచి లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేస్తున్నారు. ఆ కొనుగోలు కూడా forty percent fifty percent నోబిడ్లు అవుతున్నాయి, వెనక్కి పంపిస్తున్నారు. దానివల్ల పొగాకు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఎందువల్ల అంటే ఈ సంవత్సరం వాతావరణ అననుకూల పరిస్థితుల్లో పొగాకు రైతులు పంట పండించారు. కానీ ఆ పంట యాభై శాతం లో గ్రేడ్ పైన యాభై అరవై శాతం లో గ్రేడ్లో దిగినాయి వాతావరణ పరిస్థితులు సరిగా లే లేనందువల్ల. అందువల్ల ఈ సంవత్సరం లో గ్రేడ్ పొగాకు ప్రభుత్వం జోక్యం చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెయ్యి కోట్ల రూపాయలు ఇటు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి మార్క్ఫెడ్ కానీ, పొగాకు రైతు ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య సర్వే సొసైటీకి కానీ ఇచ్చి ఒక వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి లో గ్రేడ్ పొగాకుని తక్షణమే కొనుగోలు చేయాలి. అట్లాగే ఇవాళ పెనాల్టీ వేస్తామని ఒక చర్చ అనేది జరుగుతుంది. దీన్ని రైతులు చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు, ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పొగాకు పండిస్తే పెనాల్టీలు వేస్తారా? ఇతర దేశాల్లో పొగాకు పండిస్తే అవార్డులు ఇస్తున్నారు, పంట ఎక్కువ పండిస్తే అవార్డులు ఇస్తున్నారు. కానీ మన దేశంలో పంటలు అధికంగా పండిస్తే వాళ్ళకి పెనాల్టీలు వేసే పరిస్థితి ఎక్కడ ఏ దేశంలో లేదు. కానీ మన దేశంలో పెనాల్టీలు వేస్తామని ఒకవైపు చెబుతున్నారు. కానీ పెనాల్టీలు తక్షణం ఆ ఆలోచన విరమించుకోవాలి. గత సంవత్సరం పెనాల్టీలు లేకుండా ఏ విధంగా అయితే పండి ఇచ్చేసారు గవర్నమెంట్, ఈ సంవత్సరం కూడా పెనాల్టీ లేకుండా మిగతా పొగాకు కూడా కొనుగోలు చేయాలనేది మేము రైతులుగా కోరుకుంటున్నాం.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.